అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
karkataka rashi వాళ్ళకి సాంఘిక సంబంధాల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ ఎమోషన్స్ అధికంగా ఉంటాయి కనుక మీకు అనుకూలంగా ఉండే వాళ్లే మీకు లభిస్తారనుకున్న విషయంలో, అది వృత్తికి సంబంధించిన ప్రదేశం కావచ్చు, సంతానానికి సంబంధించిన విషయాల్లో, అంటే ఈ రెండిటికి సంబంధించిన విషయాల్లో సంతానం, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలు, వీటి విషయంలో కొత్త వ్యక్తుల పరిచయాలు కానీ లేకపోతే కొత్త పెట్టుబడులకు కానీ మీరు చేసే ప్రయత్నాలు కొంత ఘర్షణతో కూడిన ఆలోచనలు అనేవి మీకు అధికంగా ఉంటాయి. కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోకుండా ఎలాగన్నా ఈ పని చెయ్యాలి అనుకుంటే దాంట్లో వచ్చే నష్టాలు ఎలా ఉన్నా కూడా, లాభాలు ఉన్నా లేకపోయినా చేద్దాం అనుకున్న పని చేసేదాకా నిద్రపోని పట్టుదల మాత్రం మీకు అధికంగా ఉంటుంది.
సింహరాశి. అమ్మ, మరి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే సింహరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన వ్యవహారాలు ఏదైనా సరే, అది ఈ యొక్క న్యాయ సంబంధమైన విషయాలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఏదైనా సరే వాటికి సంబంధించిన విషయాల్లో మీరు ఎక్కువ శ్రమకి గురవుతారు. అంటే ఆ శ్రమ వల్ల మీకు విశ్రాంతి లోపం అనేది ఏర్పడడం, అలాగే ఆ విషయాల్లోనే మీకు మీ యొక్క తల్లిదండ్రులతో కానీ పెద్దలతో కానీ ఆశించిన స్థాయిలో గైడ్లైన్స్, మార్గదర్శకత్వం అనేది తక్కువగా ఉండడం బట్టి కొంత ఆ విషయంలో మీరు సామాన్య ఫలితాలు పొందుతూ ఘర్షణకు లోనే అవకాశం ఉంది. కనుక దాని గురించి పెద్దగా టెన్షన్ పడకుండా మీ ఆలోచనలను కూడా మీరు పరిగణలోకి తీసుకుంటూ ఏది ఎంతవరకు చేస్తే ఎంతవరకు మనకి లాభం అన్నది మీరు బేరీజు వేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యను అధిగమించగలుగుతారు.
Kanya Rashi. అమ్మ, ఇక కన్యారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళ విషయంలో వీరికి ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, చిన్ననాటి మిత్రుల యొక్క తోడ్పాటుతో కానీ అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించడానికి మంచి ప్రణాళికలు వేసుకుంటారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి, మిత్రులతో అనుకూలంగా ఉంటుంది, ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ముఖ్యంగా ఈ ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లేకపోతే ఆకస్మికమైన ఖర్చుల విషయంలో కానీ, ముఖ్యంగా ఈ రెండు విషయాల్లో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణ సంబంధమైన విషయాల్లో కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల కావచ్చు, లేకపోతే ఆర్థిక సంబంధమైన విషయాలలో కానీ, లేకపోతే అనుకోని ఖర్చుల విషయంలో కానీ కొంత మీరు లెక్క పెట్టుకోవడంలో తప్పులు వచ్చినా అది కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు అన్ని విషయాల్లోనూ ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యను అధిగమించగలుగుతారు.